గుడ్ ఈవినింగ్ అన్న. BC SC ST JAC మరియు ధర్మ సమాజ పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర, అంతర్లీనంగా 10,000 కిలోమీటర్ల యాత్రలో భాగంగా ఈరోజు ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని కుమరం భీం ఆదివాసీ ప్రాంతమైన ఆదిలాబాద్ మొట్టమొదటి మన తెలంగాణకు మొట్టమొదటి జిల్లా అయిన ఆదిలాబాద్ నుంచి వరుస క్రమంలో కానీ స్థానపరంగా కానీ ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టడము విశారదన్ గారి ఆ యాత్రలో భాగంగా మేము వనపర్తి నుంచి చాలామంది ఒక 52 కార్లలో ఒక మా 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 వంట మేము చేసుకొని మా నీళ్ళు మేము తెచ్చుకొని అక్కడ నుంచి స్వచ్ఛందంగా ఈ ప్రాంతానికి విచ్చేసి ఉన్నాము. మేమే కాదన్నా, ఇప్పటికి ఇక్కడ రావడానికి 10,000 వాహనాలలో దాదాపు 1,00,000 మందికి ఇక్కడ చేరుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ పట్టణ శివార్లలో చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ యాత్ర మొదలు కావడానికి సంసిద్ధంగా ఉన్నది. విశారదన్ గారు ఇచ్చిన పిలుపు మన తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీల రాజ్యానికి రైట్స్ అండ్ రాజ్యాధికారం స్థాపించడానికి, ఆయన ఆశయాన్ని నెరవేర్చడానికి, మన రాజ్యం మనం స్థాపించుకోవడానికి, మన కోసం మనం చేసే మొట్టమొదటి జేఏసీ యాత్ర మొదలు కాబోతున్నదన్న అందరం మేము చాలా ఉత్సాహంగా సార్ ఇచ్చిన పిలుపును అందుకొని ఈరోజు మేము సంసిద్ధంగా ఉన్నాము. Thank you అన్న.